కేసీఆర్ను నానా దుర్భాషలాడడం సిగ్గుచేటని చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్ అన్నారు. karimnagar 2 టౌన్ పోలీస్ స్టేషన్లో చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం మరికొందరు కాంగ్రెస్ నాయకులపై ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత సుంకె రవిశంకర్ మాట్లాడుతూ చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం నియోజకవర్గంలో గుండారాజ్యం కొనసాగుతుందని అన్నారు. మేడిపల్లి సత్యంతో తనకు ప్రాణహాని ఉందని పేర్కొన్నారు. కాంగ్రెస్ అంటేనే గుండా పాలన, రౌడీ పాలన అన్నారు. బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణారావు అన్నారు. కాంగ్రెస్ నాయకులు రెచ్చగొట్టే ప్రయత్నం చేయడం మంచిది కాదన్నారు. కవ్వింపు చర్యలకు పాల్పడితే సహించేది లేదన్నారు. అంతేకాకుండా బీఆర్ఎస్ నాయకులను కాంగ్రెస్ నేతలు, పోలీసులు బెదిరింపులకు పాల్పడుతున్నారని ఆరోపించారు.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిని దుర్భాషలాడుతూ, పరుష పదాలం వాడుతూ, నానా బూతులు తిడుతూ మరి మొన్న కామెంట్ చేయడం జరిగింది. దాని మీద సత్యం గారు మిమ్మల్ని ప్రజలు ఎందుకు గెలిపించిండ్రు, మీరు నియోజకవర్గ అభివృద్ధి సంక్షేమం కోసం ఆలోచన చేయాలి కానీ ఒక తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ తెచ్చినటువంటి మరి ఒక ఉద్యమకారుని పట్టుకొని, ఒక మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ పట్టుకొని ఆ రకంగా దుర్భాషలాడడం, పరుష పద్యాలను వాడడం మంచిది కాదని చెప్పి ఆయనకు చెప్పి ఇంకొకసారి మాట్లాడితే బాగుండదు మరి అని చెప్పి ఆయనకు చెప్పడం జరిగింది. అయినా వినకుండా గతంలో కూడా మరి నా మీద, నా ఇంటి మీద దాడి చేసినటువంటి సందర్భంలో కూడా ఈ సత్యం ఎమ్మెల్యే గెలిచిన పంచి చొప్పదండి నియోజకవర్గంలో మరి 75 ఏళ్ళ చరిత్రలో కూడా ఆ నియోజకవర్గం ఒక మంచి వాతావరణంలో, ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నటువంటి నియోజకవర్గం ఈయన గెలిచినప్పటి, సత్యం గెలిచినప్పటి నుంచి ఒక రౌడీల రాజ్యం, గూండాల రాజ్యం అవుతుంది. అట్లాంటివి జరగకూడదు. ఎమ్మెల్యేలుగా గెలిపించేది ప్రజలు, ఆ నియోజకవర్గ అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం గెలిపిస్తారు. మీరు ఇలాంటి రౌడీ పాలన, గూండాల పాలన వద్దు అని నిన్ననే నేను హితవు పలికిన.
చొప్పదండి నియోజకవర్గంలో గత 2 రోజుల కింద స్థానిక ఎమ్మెల్యే సత్యం కేటీఆర్ పైన ఇష్టాగోష్ఠిగా మాట్లాడి చాలా విమర్శలు చేయడం జరిగినది. దానికి కౌంటర్గా కూడా ఆ ప్రాంతానికి సంబంధించిన మాజీ శాసనసభ్యులు కూడా విమర్శించినారు వారి మాటలను. దాన్ని మనసులో పెట్టుకొని మా టీఆర్ఎస్ యువజన నాయకులు మాజీ ఎమ్మెల్యే గారు పెట్టిన పోస్టింగ్ని రీపోస్టింగ్ పెట్టుకొని స్టేటస్లో పెట్టుకొని ఇన్స్టాగ్రామ్లో పెడుతుంటే వెంబడించి ఆయన వెంబడిపడి, ఆయన ఆటో వెంబడిపడి ఆయన గల్లబట్టుకొని బయటకు గుంజి తను తీవ్రంగా గాయపరిచింది అనేది ఇది మంచి పద్ధతి కాదు. సోషల్ మీడియాలోనే మీరు తట్టుకోలేకపోతే రేపు నిజమైన రాజకీయ జీవితంలో, రేపు నిజమైన ప్రజాక్షేత్రంలో మీరు ఏ విధంగా మా పార్టీ శ్రేణులను మీరు తట్టుకుంటారని చెప్పి కూడా నేను ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాను. ఇది మంచి పద్ధతి కాదు. ఈ karimnagar ని మీరు రాయలసీమ చేద్దామనే ఆలోచన ఉంటే మాత్రం విరమించుకోండి.
బోయినపల్లి నుంచి పోలీస్ కానిస్టేబుల్ ఫోన్ చేసి పోలీస్ స్టేషన్కి రమ్మని ఎస్ఐ గారు మాట్లాడుతున్నారని చెప్పడం జరిగింది. నేను ఎందుకని అడగ కూడా ఏం లేదు, వట్టిగానే రమ్మన్నారు. నేను రాను సార్, నేను ఇక్కడ ఆటో నడుపుకుంటా karimnagar లో అని చెప్పిన. సరే అని చెప్పారు. ఖచ్చితంగా రావాలంటే సరే సాయంత్రం వరకు చూస్తా అని చెప్పిన.
చెప్పిన ఒక గంట వరకే కొంతమంది కాంగ్రెస్ గూండాలు నేను శాతవాహన యూనివర్సిటీకి కిరాయి వెళ్ళి రిటర్న్ వస్తుండగా నా ఆటో ఆపి నన్ను తీవ్రంగా కొట్టిర్రు. బాగా మా మేడిపల్లి సత్యం గురించి పోస్టులు బాగా పెడుతున్నాయి ఏమ్రా అని ఇష్టం వచ్చిన బూతులు మాట్లాడుకుంటా, ఇంకొకసారి పెడితే మాత్రం చంపేస్తాం రా నిన్ను అని చెప్పి వార్నింగ్ ఇచ్చి బండ్ల మీద వెళ్ళిపోయారు వాళ్ళు. నన్ను తీవ్రంగా గాయపరిచిర్రు. వాళ్ళ మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇటువంటి గూండాలను ప్రోత్సహించకుండా.